ఈయన నిన్న మాట్లాడింది ఒకసారి ఆ వీడియో ఒకసారి చూడండి.
పబ్లిక్ సెక్టర్లో ప్రభుత్వ డబ్బుతోటి 4 పోర్ట్లు ఎప్పుడన్నా స్టార్ట్ అయిందా? కాలేదు. మొట్టమొదటిసారిగా ఆ పనులు జరుగుతున్నాయి. అది డెవలప్మెంట్ కాదా? నాకు అర్థం కాదు. ఇన్వెస్ట్మెంట్ రావటం లేదంటారు. ఇన్వెస్ట్మెంట్ అంతకుముందు 5 సంవత్సరాలతో పోల్చుకుంటే 4 రెట్లు పైపెచ్చు ఎక్కువ వచ్చినాయి. నేను అనేది కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డేటా తీసుకోండి, మీరు వెళ్ళండి చూడండి ఇండస్ట్రీస్ డేటా. 1,30,000 కోట్లు ఫిజికల్ గా ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇది గత 5 సంవత్సరాల్లో, ఇంకొక 6 నెలలు 2 సంవత్సరాలు తీసేయచ్చు కోవిడ్ అయినప్పటికీ 1,30,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ రావడం జరిగింది ఈ రాష్ట్రానికి. అంతకు ముందు 2014-19 మధ్యలో నేను ఉన్నాను గవర్నమెంట్ లో, మొత్తం కలిపితే 30,000 కోట్లు రాలేదు. అంటే 30,000 కోట్లు ఎక్కువ, 1,30,000 కోట్లు ఎక్కువ.
సో అదనమాట అజయ్ కల్లం రెడ్డి గారు చెప్పిన పోర్ట్లు అండ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి చెప్పాడు అనమాట. మీకు పోర్ట్ల గురించి ఆయన చెబుతా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ డబ్బుతోటి 4 పోర్ట్లు కట్టడం ఎప్పుడైనా స్టార్ట్ అయిందా అని అనేసి చెప్పారు అజయ్ కల్లం రెడ్డి గారు. అది మాత్రమే కాదు, ఇంకోటి కూడా చెప్పాల్సింది, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పోర్ట్లను అమ్మకు దొబ్బటం ఎప్పుడైనా జరిగిందా అని అనేది కూడా చెప్పాలి కదా మీరు. ఎవరో అమ్మకు దొబ్బింది జగన్మోహన్ రెడ్డి గారే కదండి. మీకు ఎక్కడ గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటాని అమ్మేశారు కదండి, అది చెప్పాలి కదా. అలాగే మొన్న కృష్ణపట్నం పోర్టులో కూడా పవర్ ప్లాంట్స్ది ప్రైవేటీకరణ ఇది ఇది అనేసి చెబుతున్నారు. అలాగే మీరు చెప్పాల్సింది కూడా ఇంకోటి ఉంది, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పోర్టుల పేరుతో స్కాములు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అనేసి. ఎవరున్నారు? ఒకళ్ళే ఉన్నారు, అది కూడా రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారే వ్యాన్పిక్ స్కామ్ అనమాట. ఇవి కూడా చెప్పాలి కదండి. ఇక నెక్స్ట్ వీరుండేసి ఏమని చెప్పారు, 4 పోర్ట్లు ప్రభుత్వ డబ్బుతోటి ఇది ఇది అని అనేసి చెబుతున్నారు కదా. 4 కాదు 3, ఒకటి కాకినాడ గేట్వే పోర్ట్ వచ్చేసరికి పీపీఏ దీని మీద చేస్తున్నారనమాట, ప్రభుత్వ ప్రైవేట్ దాంతో. ఇక ఆ మిగతా ఆ 3 పోర్ట్లు చూస్తే వీళ్ళు కొద్దిగా గొప్ప ఫస్ట్ ఫేజో ఎంత కంప్లీట్ అయింది అని అనేసి చెబుతున్నారు. అది రామాయపట్నం పోర్ట్ ఒకటే, మిగతా ఏం కాదు. ఆ రామాయపట్నం పోర్ట్ ఏదో కొంత పని చేసామని చెప్తున్నారు అనమాట. మీకు ఆ రామాయపట్నం పోర్టు కూడా ఎవరు స్టార్ట్ చేసింది? మీకు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారే అనమాట రామాయపట్నం పోర్ట్ స్టార్ట్ చేసింది. అలాగే అది స్టార్ట్ చేసినప్పుడు కూడా మీకు అక్కడికి కంపెనీల వాటితోటి ఇన్వెస్ట్మెంట్స్ దీని గురించి అగ్రిమెంట్స్ కూడా చేసుకున్నారనమాట. ఆల్రెడీ అక్కడ పోర్టు వస్తుంది కాబట్టి మేము అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెడతాము అని అనేసి మిగతా కంపెనీలతోటి చేసుకున్న అగ్రిమెంట్లు ఆ రోజు ఇది జేఎస్డబ్ల్యూ తోటి వీటితోటి. మీరు అనొచ్చు, మరి చంద్రబాబు నాయుడు గారు రామాయపట్నం పోర్టుని మరి 2018 చివరి దాకా ఎందుకు శంకుస్థాపన కానీ స్టార్ట్ కానీ ఎందుకు చేయలేదు, ముందే చేయొచ్చు కదా అని అనేసి అడగొచ్చు. మీకు ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది ఏంటంటే మనకి రాష్ట్ర విభజన జరిగింది కదా, విభజన దాంట్లో మనకి దుగ్గిరాజుపట్నం పోర్ట్ వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం దీంతో కట్టాలి అని అనేసి ఆ ఆర్గనైజేషన్ దీంట్లో ఉందన్నమాట. సో మనకి ఆ దుగ్గిరాజుపట్నం పోర్టు కట్టారనుకోండి, ఈ రామాయపట్నం కట్టేది కాదనమాట మీకు. అందుకని ఆ దుగ్గిరాజుపట్నం పోర్టుది కేంద్ర ప్రభుత్వం దాంతో కమిటీలు వేయించి కానీ వారితో కోఆర్డినేషన్ చేసుకొని కానీ ఇవన్నీ జరిగిన తర్వాత ఆ దుగ్గిరాజుపట్నం ఫేజబుల్ కాదు అని అనేసి ఆ కమిటీస్ అవన్నీ రిపోర్ట్లు ఇచ్చినాయి అనమాట. దానికి కొంత టైం పట్టింది అవన్నీ తేలటానికి. మీకు అది తేలకుండా ఇది అయితే ముందుకు తీసుకురాలేం కదా.
ఆ తర్వాత నెక్స్ట్ ఈ రామాయపట్నం కోసం రైట్స్ అనే సంస్థతోటి ఇది మళ్ళీ సర్వేలు ఇవన్నీ రిపోర్ట్స్ ఇవన్నీ చేయించి ఈ రామాయపట్నం పోర్టు ఫేజబుల్ అని అనేసి ఇక్కడ రిపోర్ట్ ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ రామాయపట్నం పోర్టు కూడా ఇక్కడ కట్టదు కాదు, ఎందుకంటే ఇది మళ్ళీ కృష్ణపట్నం పోర్టు జ్యూరిడిక్షన్లో పడిపోద్ది అనమాట. సో అది లీగల్గా అది కట్టలేము వాళ్ళు ఒప్పుకోకపోతే. సో అందుకని మళ్ళీ ఆ కృష్ణపట్నం పోర్టు వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళతోటి పలు దఫాలు చర్చలు జరిపి వాళ్ళని ఒప్పించి ఆ కృష్ణపట్నం పోర్టు పరిధిని తగ్గించారనమాట. దాదాపుగా 30 కిలోమీటర్లు ఏమో తగ్గించారు. తగ్గించి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత అవి జీవోలన్నీ ఇష్యూ చేసి అవన్నీ అప్రూవల్ అయిన తర్వాత రామాయపట్నం పోర్టుని స్టార్ట్ చేశారనమాట చంద్రబాబు నాయుడు గారు. ఇది జరిగింది. ఆ తర్వాత ఇదే రామాయపట్నం పోర్టుని ఈయన కంటిన్యూ చేస్తున్నారు. కాకపోతే ఈయన కాంట్రాక్టర్ని ఎవరికి ఇచ్చారు? అరబిందోకి ఇచ్చారు. అరబిందో ఎవరిదో తెలిసిందే కదా, విజయసాయి రెడ్డి గారి అల్లుడి కంపెనీ అని అనేది అందరికీ తెలిసిందే అనమాట. అలాగే నెక్స్ట్ ఈ రామాయపట్నం పోర్టుకి ప్రభుత్వ డబ్బుతోటి అంటున్నారు కదా, ఎక్కడి నుంచి కడుతున్నారు, ఎక్కడ డబ్బుతోటి, ఎక్కడిది అని అనేసి అంటే మళ్ళీ ఇది కాకినాడ పోర్టు, గంగవరం పోర్టు రెవెన్యూని తీసుకొచ్చి దాంతో దీన్ని కడుతున్నారు అనమాట. తర్వాత దానికి తిరిగి ఇచ్చేటట్టు. మీకు మళ్ళీ ఆ కాకినాడ పోర్టు రెవెన్యూ, గంగవరం పోర్టు కట్టింది ఎవరు? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే. ఆయన కట్టిన పోర్టులతోటి వచ్చిన రెవెన్యూ తోటి ఇది కడుతున్నారు. అది కూడా ఆయన స్టార్ట్ చేసిన దాన్ని అనమాట. కాకపోతే కేవలం మీరు కాంట్రాక్టర్ని మీ వాళ్ళకి ఒక కంపెనీకి ఇచ్చుకున్నారనమాట. మీలో ఎవరన్నా ఒకవేళ గంగవరం పోర్టు వచ్చేసరికి రాజశేఖర రెడ్డి కట్టారనో ఇది ఇది అనేది కొందరు అంటారు. అదేం కాదు, అది స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు అనమాట. ఆ తర్వాత ఆయన కంటిన్యూ చేశారు దాన్ని. మీకు రాజశేఖర్ రెడ్డి అనే ఆయన స్టార్ట్ చేసి ఎండ్ చేసిన ప్రాజెక్టులు ఏమి లేదు. ఆయన స్టార్ట్ చేసి ఎండ్ చేయడం అంటే అవి Vanpic scam, Brahmani steel scam, Lepakshi scam, Jadcherla SEZ scam, ఇలానే అవుతాయి. ఆయన స్టార్ట్ చేస్తే అవి స్కీములు స్కాములుగానే మారిపోతాయి. సో చంద్రబాబు నాయుడు గారే ఇది స్టార్ట్ చేసిన, అలాగే మీకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ రింగ్ రోడ్డు కానీ ఇవన్నీ కూడా ఆయన స్టార్ట్ చేస్తే ఈయన హయాంలో కొనసాగించారనమాట అది. సో మొత్తంగా రామాయపట్నం పోర్టు, వీళ్ళు చెబుతున్న పోర్టు లిస్టులో రామాయపట్నం పోర్టు స్టోరీ ఇది అనమాట. నెక్స్ట్ కాకినాడ గేట్వే పోర్ట్ అనమాట. దాన్ని చూస్తే మీకు ఈ కాకినాడలో మనకి ఇంకొక 2 పోర్ట్స్ ఉన్నాయన్నమాట. అది ఫస్ట్ డెవలప్ చేసింది, అది చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఇదిగో అవి జీవోస్, అది 99 కానీ 1999, 2002, 2003 టైంలో, ఆ టైంలోనే ఇది అయిపోయింది అనమాట. అయితే ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు కొత్తగా తీసుకొచ్చింది ఏంటంటే గేట్వే పోర్ట్ అనమాట. మీకు ఇది కూడా ఎలా వచ్చింది, దీని స్టోరీ చూశారు అని అనేసి అంటే మీకు ఆ కాకినాడ పోర్టు, ఆ సెజ్, ఆ గేట్వే పోర్టు వచ్చేసరికి వాటా జిఎంఆర్ అనమాట, జిఎంఆర్ ఇన్ఫ్రాది.
సో అయితే ఆయన నుంచి లాక్కోవడానికి 2020లో చూడండి, ఆ కాకినాడ సెజ్ వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, మెమోలు ఇచ్చారనమాట. వాళ్ళ మీద ఆడిట్లు, రైడ్లు జరిపారనమాట. ఫస్ట్ ఈ 5 years data ఇవ్వమన్నారు, అందులో వెరిఫై చేశారు. అది చాలక మళ్ళీ 10 years అన్నారు, అందులో కూడా ఏం దొరకకపోతే ఇంకో ఇది అని అనేసి అన్నారు. ఇలా వారి మీద రకరకాలుగా ఇది చేశారు. అలాగే వీరికే ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా కాంట్రాక్ట్ ఉందన్నమాట, దాన్ని క్యాన్సిల్ చేయటము ఇలాంటివన్నీ జరిగినాయి అన్నమాట. ఇవన్నీ జరిగిన తరువాత ఈ కాకినాడ ఇది జిఎంఆర్ ఇన్ఫ్రా చేతిలో నుంచి అరబిందో ఇన్ఫ్రా చేతిలోకి వెళ్ళిపోయిందనమాట. ఆ అరబిందో ఇన్ఫ్రా ఎవరిది? మళ్ళీ విజయసాయి రెడ్డి గారి అల్లుడి డైరెక్టర్గా ఉన్న కంపెనీ అనమాట. సో మొత్తంగా వీళ్ళు ఏం చేశారు, ఈ కాకినాడ దీంట్లో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ పోర్టు డెవలప్ చేసిన ఇది, వీళ్ళు ఈ సెజ్జు ఈ గేట్వే పోర్ట్ దాంట్లోది జిఎంఆర్ ఇన్ఫ్రా నుంచి ఇన్ని రైడ్లు ఇవన్నీ జరిపి వీరు వీరి కంపెనీకి తీసుకున్నారనమాట. ఇది వీళ్ళు చేసింది ఆ కాకినాడ పోర్టుకి. అంతకుమించి వీళ్ళు అది చేసింది ఏమీ లేదు ఆ కాకినాడ గేట్వే పోర్టుకి అనమాట. ఇది ఒకటి. నెక్స్ట్ వీళ్ళు చెప్పేది ఇంకో పోర్టు బందర్ పోర్టు. ఈ బందర్ పోర్టు కూడా అక్కడ పనులు ఏమీ జరగట్లేదు, అది ఎప్పుడో తుబ్బట్టిపోయి ఆపేసి కూర్చున్నారనమాట వాళ్ళు. ఇది కూడా స్టార్ట్ చేసింది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. మీకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్టార్ట్ చేసి నవయోగాకి ఇది ఇస్తే 2019 ఆగస్టులో మీకు వీళ్ళు రద్దు చేస్తా జీవోలు ఇచ్చారనమాట, అది నవయోగాకి వద్దు అని అనేసి. మీకు ఇదిగోండి అక్కడ నుంచి ఆ రోజు మొత్తం వెహికల్స్ కానీ ఆ సామాగ్రి ఆ పోర్టు పరిధిలో నుంచి వెళ్ళిపోతున్నారనమాట ఆ నవయోగా వాళ్ళు, మాకు గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది కాబట్టి. సో క్యాన్సిల్ చేసి ఏం చేశారు, దీన్ని తీసుకెళ్ళి మేఘా కృష్ణారెడ్డి కంపెనీకి ఇచ్చారనమాట. సో అంతే, వీళ్ళు చేసింది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్టార్ట్ చేసిన దాన్ని 2019లో వీళ్ళు రాగానే ఆపేసి ఇదిగో మొన్న మధ్య ఎలక్షన్ ఒక 6 నెలల ముందు 7 నెలల ముందు తీసుకెళ్ళి మేఘా కృష్ణారెడ్డి కంపెనీకి ఇచ్చారనమాట. అక్కడ పనులు జరుగుతుందో లేదు, ఏం లేదు, ఇది అక్కడ మొత్తం. ఇంకా నెక్స్ట్ ఇంకొక పోర్టు వచ్చేసరికి అది శ్రీకాకుళం బావపాడు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు దాన్ని. వీళ్ళు వచ్చేసరికి దాన్ని పక్కకు జరిపి మూలపేట అని అనేసి పేరు మార్చారు దానికి. అక్కడ ఏం జరుగుతుంది ఏమీ లేదనమాట. ఇది వీళ్ళు చెబుతున్న పోర్టుల కథలు, 4 పోర్టుల కథలు అనమాట. నెక్స్ట్ అజయ్ కల్లం రెడ్డి గారు పోర్టులు కాకుండా చెప్పిన ఇంకొకటి ఏంటి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి. ఆయన ఏంటి చెప్పింది, చాలా సెంటిమెంట్గా ఆయనకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా యాడ్ చేశారు, అదంతా నిజమే అనుకునేటట్లు ఆయన కూడా చాలా సెంటిమెంట్గా ఇది మాట్లాడారనమాట. జగన్మోహన్ రెడ్డి హయాంలో 1,30,000 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం 30,000 కోట్లే, అప్పుడు నేను ప్రభుత్వంలో కూడా ఉన్నాను అని అనేసి చెబుతున్నారనమాట. మరి ఏ ప్రభుత్వం అది ఎలా చెబుతున్నారో, ఏ డేటా చూసి చెబుతున్నారో తెలియదు కానీ మీకు అజయ్ కల్లం రెడ్డి గారు లేకపోతే వైసీపీ అభిమానులు చూడండి, ఇది వైసీపీ ప్రభుత్వ హయాంలోనే మీకు చూడండి 2019 జూలై 10వ తేదీన వైసీపీ ప్రభుత్వమే శాసన మండలి సాక్షిగా అధికారికంగా ఇచ్చిన రిపోర్టు.
2014 to 19 Chandrababu Naidu గారి హయాంలో 5,13,351 కొత్త ఉద్యోగాలు వచ్చినాయి అని అనేసి వైసీపీ ప్రభుత్వమే శాసన మండలి సాక్షిగా అధికారికంగా ప్రకటించింది. ఇది ఒకటి. నెక్స్ట్ మీకు చూస్తే ఎఫ్డిఐలో ఇది రిపోర్ట్ ఇచ్చేది కేంద్రమే కదా, వీళ్ళే కదా. ఎఫ్డిఐలో చూస్తే 2014 to 19 మధ్య ఆంధ్రప్రదేశ్కి 58,000 కోట్ల పెట్టుబడులు వచ్చేసి దేశంలో టాప్ 5లో నిలిచింది ఆంధ్రప్రదేశ్. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం 4,000 కోట్లే వచ్చి దేశంలో 14వ స్థానానికి పడిపోయింది. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 58,000 కోట్ల పెట్టుబడులు వచ్చి దేశంలో టాప్ 5లో నిలిస్తే, జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం 4,000 కోట్లే వచ్చి 14వ స్థానానికి పడిపోయింది. మీకు ఇదే రిపోర్టు కేంద్రానికి కూడా ఒక కమిటీ వేస్తే సబ్మిట్ చేశారనమాట. కమిటీకి చైర్మన్ ఎవరు అనుకుంటున్నారు? విజయసాయి రెడ్డి గారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే విజయసాయి రెడ్డి గారి అధ్యక్షతన అన్ని రాష్ట్రాలకి ఎక్కడెక్కడ ఎంత ఎఫ్డీఐలు వచ్చినాయి అని అనేసి తీసి రిపోర్ట్ ఇవ్వమండి అని అనేసి ఇస్తే విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన రిపోర్టు ఆంధ్రప్రదేశ్కి 2014 to 19 మధ్య 50,000 కోట్ల పైన పెట్టుబడులు వచ్చినాయి, దేశంలో టాప్ 5లో నిలిచింది అని విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పారు. ఏ విధంగా మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం 30,000 కోట్లే వచ్చినాయి, ఈయనకంటే తక్కువ అని అనేసి ఎలా చెప్పగలుగుతారు? జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన 1,30,000 కోట్లు ఏవో చూపించండి. మొన్న ఒకటి వీళ్ళు రిలీజ్ చేశారు, దాని గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసామన్నమాట. వీళ్ళు చెబుతున్న 1,30,000 కోట్లు, 80,000 కోట్లు వాటిలో మొత్తం దాదాపుగా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో తెచ్చిన వాటినే వీళ్ళు తెచ్చినట్టు చూపిస్తా ఇది చెబుతున్నారనమాట. మీకు ఇంకొకటి వచ్చేసరికి ఇది 2017 ఆగస్టులో విజయసాయి రెడ్డి గారికి కేంద్రం లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చిందనమాట. మీకు ఈ పెట్టుబడుల సదస్సు వీటి ద్వారా ఎంత పెట్టుబడులు వచ్చినాయి అని అనేసి అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 4 లక్షల కోట్లు ఆ పెట్టుబడుల సదస్సుల ద్వారా వచ్చినవి పనులు స్టార్ట్ అయినాయి అని, ఇంకొక 5 లక్షల కోట్ల పనులు ఎంఓయూలు వివిధ దశల్లో ఉన్నాయని, అలాగే ఇంకొక 4 లక్షల కోట్లు రద్దయినాయి అని అనేసి విజయసాయి రెడ్డికి కేంద్రం లిఖితపూర్వకంగా సమాధానం చెప్పిందనమాట. మీరు అజయ్ కలాం రెడ్డి గారు మీరు ఏ విధంగా చెబుతారు అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో తక్కువ వచ్చినాయి అని అనేసి, ఇవి మొత్తం వేరే ఎవరో చెబుతుంది కాదు కదా, మీ వైసీపీ ప్రభుత్వమే అధికారికంగా రిలీజ్ చేసినవి కదా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చినాయి అని అనేసి, అసలు మీ హయాంలో ఏమీ రాలేదు అన్నది కూడా కేంద్రం రిలీజ్ చేసిందే కదా. మరి వీటిని పట్టుకొని మీరు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో తక్కువ వచ్చినాయి, ఈయన హయాంలో ఏదో ఎక్కువ వచ్చినాయి అని అనేసి అంటారు. ఏది ఆ డేటా, ఏది ఆ 1,00,000 కోట్లు ఏదో అంటున్నారు కదా, అది చూపించండి. ఆ కంపెనీ లిస్టు తీయగలుగుతారా? ఆ కంపెనీలు ఎవరి హయాంలో వచ్చినాయో చూపించగలుగుతారా? ఎలాగండి ఇలా దారుణంగా ఇలా చెప్పేసేస్తే ఎలా అండి? సో మొత్తంగా ఇది అజయ్ కలాం రెడ్డి గారు కానీ లేకపోతే వైసీపీ వాళ్ళు ఇది చెబుతున్నట్లు పోర్టులు పోర్టులు అని అనేసి చెబుతూ ఉంటారు కదా, ఆ పోర్టుల అసలు కథ ఇదే మీరు చూశారు. అలాగే ఇప్పుడు ఈయన ఇన్వెస్ట్మెంట్స్ ఇది చెప్పారు కదా, ఇది రోజు వాళ్ళు పాత చెబుతానే దీని మీద మనం చెబుతానే ఉన్నాం రోజు. సో దీనికి కూడా మళ్ళీ ఇది ఆన్సర్ అనమాట. సో మొత్తంగా ప్రజలు నిజాలు తెలుసుకోండి. ఏంటంటే వీళ్ళు సాక్షి వాళ్ళు వీళ్ళంతా ఇంటలెక్చువల్ ఫోరం అని లేకపోతే ఏదేదో పేర్లు పెట్టి తీసుకొస్తున్నారు అన్నమాట. వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారితో క్లోజ్గా అసోసియేట్ అయిన వాళ్ళే. ప్రజలందరూ ఏంటంటే ఒక మేధావుల ఫోరం అనో లేకపోతే ఇదో పెట్టేసి వీళ్ళు విశ్రాంత అధికారులు ఐఏఎస్లు అని అనేసి చెప్పేసేస్తే ఒక దానికి ఒక వ్యాలిడిటీ ఇది వస్తుంది అనే ఉద్దేశంతో ఇలా చెప్తూ ఉంటారు. కాకపోతే వారి అసోసియేషన్ వాళ్ళ ఫ్యామిలీలతోటి వారు గత ట్రాక్ రికార్డు ఏ విధంగా ఉంది అని అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని ఏవి నిజాలు అని అనేవి నమ్మి దాన్ని బేస్ చేసుకొని రేపు ఎవరికి ఓటేయాలి అని అనేది డిసైడ్ చేసుకోండి. Thank you.